అందరికీ నమస్కారం. కార్తీక మాస సందర్భంగా కార్తీక పురాణంలో భాగంగా ఇవాళ మనము 9వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. 9వ అధ్యాయంలో యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిలుని విముక్తి గురించి తెలుసుకుందాం. విష్ణుదూతలు ఇట్లా అడిగిరి: ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలు ఏమిటి? మీ యమదండనకు ఎవడు తగినవాడు? పుణ్యమనగా ఏమి? పాతకమనగా ఏమి? ఈ విషయములన్నిటినీ మాకు చెప్పుడు. ఇట్లని విష్ణుదూతలు అడగగా యమదూతలు ఇట్లా పలికిరి: ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశం, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపముల గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములను చేసిన వానిని దండింతుము. వేద మార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువుని, రోగిని పాదముల చేత తన్నినవాడును, తల్లిదండ్రులతో కలహరించువాడును అయిన వారిని మేము దండింతుము. నిత్యము అబద్ధమాడుచు జంతువులను చంపుచు కులాచారమును వదిలిన వారిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకుని వానిని, డాంబికుని, దయాశాంతులు లేని వానిని, పాపకర్మలందు ఆసక్తి కలవారైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించు వానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యమును చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకుని వానిని, మిత్రదోహిని, ఉపకారమును మర్చిన వానిని, అపకారమును చేయువానిని మేము దండింతుము. వివాహమును చెర్చువానిని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడువానిని మేము దండింతుము. పరుల సంతానమును చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కముల చేత జీవించువానిని, వడ్డీతో జీవించువానిని మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువను నిర్మించు వ్యాపారమును మార్పించు వానిని, నిర్మాతములను అయిన వాటిని చేర్చువానిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము. పరాపకార పరిత్యాగిని, పరాపకారతుని, పితృశేషాన్నమును భుజించు వానిని మేము దండింతుము. పరిపాక పరిత్యాగి అయినగా తాను వండిన అన్నంలో ఇతరులను ఎంత మాత్రము పెట్టక తానే అంతయు భుజించువాడును, పితృశేషాన్న భోక్తయగా శ్రాద్ధ భోక్తలు భుజించు తర్వాత మిగిలిన అన్నమును భుజించువాడు, ఇతరుడు దానం చేయని సమయం ఇవ్వవద్దు అని పలుకువానిని, యాచించిన బ్రాహ్మణునికివ్వని వానిని, తన్ను శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనము చేయు విడుచువానిని, నిత్యము బ్రాహ్మణి నిందకును, బ్రాహ్మణి హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములను చేయు మానవులు యమలోకమందు ఉండు మా చేత యాతనలను అనుభవించుదురు. అజామిలుడు బ్రాహ్మణ్ణి వంశమందు జన్మించి దాసిసంగ లోలుడై పుట్టినట్టి మొదలు చచ్చు వరకు పాపములు చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితిలేదు. ఇట్టి విప్రాధముడు మీ విష్ణులోకమునకు ఎట్లా అర్హుడగును? ఈ ప్రాకారముగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరున నవ్వుగా వికసించిన ముఖపద్మము గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లా అనిరి: ఏమి ఆశ్చర్యము, మీరింత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెప్పెదము, సావధానముగా వినుడు. దుస్సంగమును విడుచువాడు, సత్సంగమును ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనము చేయువాడు యమదండార్హుడు కాడు. స్నాన సంధ్యా వందనములు ఆచరించువాడును, జపహోమాదులు ఆచరించువాడును, సర్వభూతములందు దయావంతుడును యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయ దోషరహితుడై జపాగ్నిహోత్రములను చేయుచు కర్మ ఫలమును బ్రహ్మయందుంచినవాడు యమదండార్హుడు కాడు. అన్నదానం ఆచరించువాడును, జలదాతయు గోదానరక్తయు యమలోకమును పొందుడు. వృక్షోత్సవము అనగా ఆబోతును అచ్చుపోసి వదులుట. విద్యను కోరిన వారికి విద్యాదానము ఆచరించువాడును, పరోపకారం అందు ఆసక్తి గలవాడును యమలోకమును పొందడు. హరిని పూజించువాడును, హరినామము జపించువాడును, వివాహములను ఉపనయనములను చేయువాడును యమలోకమును పొందడు. మార్గమధ్యమందు మండపములు కట్టించువాడును, క్రీడాస్థానములను కట్టించువాడును, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారము చేయించువాడును యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామ అర్చన ఆచరించి ఆ తీర్థమును పానము చేసి దానికి వందనమాచరించువాడును యమలోకమును పొందడు. తులసి కాష్టమాలికను మెడయందు ధరించి హరిని పూజించువాడును, సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను, గృహమందు ఉంచుకొన్నను యమలోకమును పొందడు. సూర్యుడు మేషతుల మకర సంక్రాంతుల యందుండగా ప్రాతస్నానం ఆచరించువాడు యమలోకమును పొందరు.
రుద్రాక్షమాలను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యమును అచ్యుత గోవింద అనంతకృష్ణ నారాయణ అను హరినామ సంకీర్తన ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణిక ఘాటు వద్ద హరిస్మరణ చేయుచు మృతినొందిన ఎడలవాడు సర్వపాపములు చేసిన వాడైనను యమలోకమును పొందడు. దొంగ, కళ్ళు త్రాగువాడును, మిత్రహంతకుడు, బ్రాహ్మణహంతకుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. మహిమను తెలుసుకొని గాని తెలియక గాని మరణకాలంలో హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తులగుదురు. పడినప్పుడును, త్రోపులాటలోను, కొట్టబడినప్పుడును, జ్వరాదుల చేత పీడింపబడినప్పుడును, సప్తవ్యసముల చేత పీడింపబడినప్పుడును, వశము కానప్పుడును హరిహరి అను అన్న ఎడల యమాయాతన పొందడు. అనేక జన్మములో సంపాదించబడిన ప్రాయశ్చిత్తములు లేక కొండల వలె పెరిగియున్న పాపములన్నీ భూమి యందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తనము చేత నశించును. మరణావస్థలో ఉన్నప్పుడు హరినామస్మరణ చేసిన ఎడల వాని పాపములన్నీ అగ్నిలో నుంచి దూది వలె నశించును. విష్ణుదూతలు ఇట్లా యమదూతలతో పలికి అజామిలుని యమదూతల వలన విడిపించిరి. తర్వాత అజామిలుడు విష్ణుదూతలకు నమస్కారం చేసి మీ దర్శనం వలన నేను తరించితిననెను. తర్వాత విష్ణుదూతలు వైకుంఠం నందుకు పోయిరి. తర్వాత అజామిలుడు యమదూతల సంవాదనము విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయనో, ఆత్మహితము చేసుకొనలేకపోతిని కదా, చీచి నా బ్రతుకు సజ్జన నిందిత మాయను కదా, పతివ్రత అయిన భార్యను వదిలేసి కళ్ళు త్రాగడి ఈ దాసి భార్యను స్వీకరించి తిని కదా, వృద్ధులు నాకంటే వేరే దిక్కులేని వారిని పుణ్యాత్ములైన మాతాపితరులను నీచుడనై విడిచితిని కదా, అయ్యో ఎంత కష్టము, ధర్మమును చెరుచువారు కాముకులు నిరంతరమనుభవించెడి నరకమొందితినిప్పుడు నేను నిశ్చయముగా పడెడివాడను. ఇది ఏమి ఆశ్చర్యము, ఇది స్వప్నమా? నా నల్లకత్తులను ధరించి యమభటులెట్లు పోయిరి? నేను పూర్వజన్మయందు పుణ్యమాచరించిన వాడను, ఇది నిజము. అట్లు గానిచో దాసిపతినైన నాకు మరణకాలమందు హరిస్మృతి ఎట్ల కలుగును? నా జిహ్వ హరినామమును ఎట్లా గ్రహించును? పాపాత్ముడైన నేనెక్కడ? అంత్యకాలమంది స్మృతి ఎక్కడా? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపుని నేనెక్కడా? మంగళకరమైన నారాయణ నామం ఎక్కడా?
అజామిలుడిట్లా విచారించి నిశ్చలమైన భక్తి పొంది జితేంద్రియుడై కొంతకాలం ఉండి సాయుజ్యముక్తిని పొందెను. కాబట్టి నారాయణ నామ సంకీర్తన గావించువారు సమస్త పాప విముక్తులై వైకుంఠలోకమునకు పొందుదురు. ఇందుకు ఏ సందేహము లేదు అని ఈ 9వ అధ్యాయంలో మనకు చెప్తున్నారు. శుభం శుభం.